అల్లు అర్జున్ హీరోగా పుష్ప 2 సీక్వెల్ సినిమాకి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చింది. ఎక్కడ చూడు ఈ సినిమా తిరుగులేని విజయాన్ని అందుకుంది అనే ఒక చర్చ జరుగుతున్న సందర్భం. ఈ సందర్భంలోనే అల్లు అర్జున్కి మరొక కోణంలో ఆయనకి వ్యతిరేకత వ్యక్తమవుతున్న సందర్భం కూడా కనిపిస్తోంది. హీరో అంటే ఒక తెర మీదనే చూపిస్తున్నారు, ఒక మానవత్వం లేని హీరో అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి. అందుకు ఒక ప్రధాన కారణం నిన్న రాత్రి అర్ధరాత్రి ప్రీమియర్ షో సందర్భంగా ఏదైతే అక్కడ ఒక కుటుంబం హాజరవ్వడం, ఆ కుటుంబంలో అల్లు అర్జున్ రాక సందర్భంగా ఏదైతే తొక్కిసలాట జరగడం, ఆ తొక్కిసలాటలో ఇటు తల్లి రేవతి చనిపోవడం, ఆ కుమారుడు, ఆమె కుమారుడు 9 సంవత్సరాల కుమారుడు ఇటు ఆసుపత్రిలో ఆపస్మారక స్థితిలో ఉండడం, ఈ పూర్తి సంఘటన పట్ల హీరో అల్లు అర్జున్ ఇంతవరకు పెదవి విప్పకపోవడం ఈ విమర్శలకి దారితీస్తోంది. అల్లు అర్జున్ ఇప్పటికైనా ఈ విషయం పట్ల స్పందించాలి, బాధ్యతగా వ్యవహరించాలి అనే కోణంలో చర్చ జరుగుతున్న పరిస్థితి. ఇక ఇప్పుడిప్పుడే దీని పట్ల రాజకీయ నాయకులు స్పందిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక బెనిఫిట్ షోలను ఎత్తేస్తున్నాము, ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఏదో ఒక కార్యక్రమం ప్రభుత్వం తీసుకోవాలి కాబట్టి బెనిఫిట్ షోలని ఎత్తేస్తున్నామని చెప్పి కూడా సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రకటించిన సందర్భం కనిపిస్తోంది. మరొక బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కూడా ఈ సంఘటన పట్ల ఆ సంధ్య థియేటర్ యాజమాన్యం పైన కేసులు బనాయించాలి, అట్లాగే అల్లు అర్జున్ కూడా ఈ విషయం పట్ల స్పందించాలి అనే కోణంలో ఆయన కూడా స్పందించిన పరిస్థితి. ఇక ఎంతవరకు సామాన్య పౌరులు కూడా చాలా వరకు అల్లు అర్జున్ ఈ విషయంలో స్పందించాలి, ఆ కుటుంబాన్ని అల్లు అర్జునే ఆదుకోవాలి అనే కోణంలో ఒక వాదన తెర మీదకి వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అల్లు అర్జున్ ఆయన ప్రొడ్యూసర్లు కానీ ఆయన మేనేజర్లు కానీ ఎవరెవరో ట్వీట్లు పెడుతున్నారు, ఆదుకుంటామని చెప్తున్నప్పటికీ కూడా పెద్దగా దాని ప్రభావం ఉండట్లేదు. అల్లు అర్జున్ ఒక్కసారి కనుక బయటకు వచ్చి ఒక ఆమోదయోగ్యమైన ప్రకటన చేస్తే తప్పితే ఈ వివాదానికి తెరపడే అవకాశం కల్పించట్లేదు. నిన్న మనం చూసాం, చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ మీద 2 కేసులు బనాయించారు. ఈ మొత్తానికి ఈ తొక్కిసలాటకి కారణం అల్లు అర్జున్ అనే కోణంలో కూడా కొంతమంది కంప్లైంట్ ఇవ్వడం కూడా మనం చూసాం. ఇక ఇప్పటికైనా సరే ఈ విషయం పట్ల అల్లు అర్జున్ స్పందించాలి. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఆ బాబు కూడా, 9 ఏళ్ల బాబు కూడా ఆపస్మారక స్థితిలో ఉన్న పరిస్థితి కనిపిస్తోంది. డాక్టర్లు ఇంతవరకు ఏం చెప్పలేమనే పరిస్థితిలో ఉంది. ఇక ఆల్రెడీ వాళ్ళ మదర్ చనిపోయారు. వాళ్ళ హస్బెండ్ భాస్కర్ మాత్రం ఈ తొక్కిసలాట కారణం కేవలం అల్లు అర్జున్ మాత్రమే అనే అంశాన్ని కూడా ఆయన స్పష్టం చేసిన పరిస్థితి. తమ కుటుంబాన్ని అల్లు అర్జున్ ఆదుకోవాలని ఒక డిమాండ్ను కూడా ఆయన తెర మీదకి తీసుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ని పరిణామాల నేపథ్యంలో ఇంకా నిశ్శబ్దంగా ఉంటే అల్లు అర్జున్ ఉనికికే ప్రమాదం అనే చర్చ జరుగుతుంది. ఆయన ఏదో ఒక రూపంలో ఏదో ఒక స్టాండ్ తీసుకొని ఏదో ఒక కీలక ప్రకటన చేస్తే ఆయన హీరోయిజం నిలబడుతుంది, ఆయన మానవత్వానికి ఒక గుర్తింపు వస్తుందనే చర్చ కూడా జరుగుతుంది.